రాష్ట్రంలో బీసీ జనాభా ఎంత ఉందో అంత రిజర్వేషన్ సాధించుకునేంత వరకు బీసీల ఉద్యమం ఆగదని మాజీ municipal chairman Juttukonda Satyanarayana, BRS party రాష్ట్ర కార్యదర్శి వై వెంకటేశ్వర్లు, మాజీ మార్కెట్ చైర్మన్ పెద్దిరెడ్డి రాజా, ప్రముఖ వైద్యులు డాక్టర్ రామ్మూర్తి యాదవ్లు అన్నారు. గురువారం సూర్యాపేటలోని రైతు బజార్ అంబేద్కర్ విగ్రహం వద్ద బీసీలకు విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు చలమల్ల నరసింహ అధ్యక్షతన ఏర్పాటు చేసిన మౌన దీక్షలో వారు పాల్గొని మాట్లాడారు.
రాష్ట్రంలో బీసీ జనాభా ఎంత ఉందో అంత రిజర్వేషన్ సాధించుకునే వరకు బీసీల ఉద్యమం ఆగదని మాజీ municipal chairman Juttukonda Satyanarayana, BRS party రాష్ట్ర కార్యదర్శి వై వెంకటేశ్వర్లు, మాజీ మార్కెట్ చైర్మన్ పెద్దిరెడ్డి రాజా, ప్రముఖ వైద్యులు డాక్టర్ రామ్మూర్తి యాదవ్లు అన్నారు. గురువారం సూర్యాపేటలోని రైతు బజార్ అంబేద్కర్ విగ్రహం వద్ద బీసీలకు విద్య, ఉద్యోగం, స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు చలమల నరసింహ అధ్యక్షతన ఏర్పాటు చేసిన మౌన దీక్షలో వారు పాల్గొని మాట్లాడారు. దేశంలో, రాష్ట్రంలో బీసీ జనాభా ఎంత ఉందో అంతే స్థాయిలో సీట్లు కేటాయించాలని, ఓట్లు బీసీలవైతే రాజ్యాధికారం అగ్రవర్ణాలకు అవుతుందన్నారు. బీసీ జనాభా గత 10 సంవత్సరాలలో గణనీయంగా పెరిగిందని, ఇటీవల congress ప్రభుత్వం నిర్వహించిన జనాభా లెక్కల్లో 10% తగ్గించి చూపించిందన్నారు. బీసీ రిజర్వేషన్ల సాధన కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై రావాల్సిన అవసరం ఉందన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్ కాదని, రాష్ట్రంలో 60% ఉన్న బీసీలకు 60% రిజర్వేషన్ ఇవ్వాలన్నారు. telangana ప్రత్యేక రాష్ట్రం కోసం, మండల కమిషన్ కోసం మనమంతా ఎలా ఉద్యమించాలో అలాగే రిజర్వేషన్లు సాధించుకునేందుకు అంతకంటే ఎక్కువ చైతన్యమై ఉద్యమించాల్సిన అవసరం ఉందన్నారు. ఎవరు ఏజెండా పట్టుకున్నా బీసీలంతా ఒక్కటేనని, అన్ని రంగాల్లో బీసీ జనాభా ఎంత ఉందో అంత శాతం రిజర్వేషన్ సాధించుకునేందుకు ఉద్యమిస్తామని అన్నారు. విద్య, ఉపాధి, రాజకీయ రంగాల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు బైరు వెంకన్న గౌడ్, అప్పం శ్రీనివాసరావు, నల్లగుంట్ల అయోధ్య, ఆకుల లవకుశ, బొమ్మగాని శ్రీనివాస్ గౌడ్, దంతాల రాంబాబు, నరేందర్, కోన మల్లయ్య, తప్పెట్ల శ్రీరాములు, నిద్ర సంపత్, నారబోయిన కిరణ్, ఆయా కుల సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మనం ఈరోజు ఇక్కడ కూర్చొని మాట్లాడేటువంటి అవకాశం ఇచ్చినటువంటి నందమూరి తారక రామారావుకి ప్రత్యేకంగా మనం కృతజ్ఞతలు తెలపాలి. వారు 25% మనకు బీసీ రిజర్వేషన్లు ఇచ్చారు. అంతవరకు మనకు సర్పంచ్లైన లేరు, వార్డు మెంబర్లు కూడా చాలా తక్కువ సంఖ్యలో ఉండే. ఆ మహానుభావుడు ఉద్యోగాలలో కూడా 25% ఇచ్చాడు.
మహిళలు కూడా రాజకీయ పదవులు ఇచ్చాడు, ఉద్యోగ అవకాశాలు ఇచ్చాడు. వారిని స్ఫూర్తిగా తీసుకొని సూర్యాపేట జిల్లాలో ఎన్ని కుల సంఘాలు ఉన్నాయో అన్ని కుల సంఘాలను మొదట మనం ఏకం చేద్దాం. ఆ విషయంలో మా మేరు సంఘం మేము ముందుంటాం. నిన్న హైదరాబాద్ జరిగినటువంటి మన జేఏసీలో కూడా మా తరఫున జైబోలో telangana డైరెక్టర్ నిమ్మల శంకర్ గారు మరియు కీర్తి వెంకటేశ్వర్లు గారు, ఇతర మా పెద్దలందరూ కూడా అక్కడ ప్రజెంట్ అయ్యి పూర్తి మద్దతు ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరినీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ అభినందిస్తూ, మరి ఇంత తక్కువ టైంలో నరసింహ గారు ఇంత చక్కటి ప్రోగ్రాంను వారు డిజైన్ చేశారు. ఏదైనా వారు అభినందనీయులు. భవిష్యత్తులో మనం అందరం కలుద్దాం, ఖచ్చితంగా సాధిద్దాం. ఆ రోజు ఏమి ఇంత గొడవ లేకుండా 25% వచ్చింది. మనం ఇప్పుడు అంతా ఎడ్యుకేట్ అయ్యాం, సెల్లులు పనిచేస్తున్నాయి, గ్రూపులు పెడదాం, కుల సంఘాల నుంచి గ్రూపులు పెడదాం, ఐక్యత చేద్దాం. ఉద్యమం చేస్తే తప్ప ఏది రాదు. గతంలో telangana కొరకు కూడా ఇక్కడ అన్ని కుల సంఘాలు, రాజకీయ పార్టీలు వంట వార్పులు రోడ్ల మీద చేసి సత్యాగ్రహం చేసి నిరాహార దీక్ష చేసి సూర్యాపేట అంటే ఏందో మన సత్తా చూపించాం. సూర్యాపేటకు ఒక చరిత్ర ఉంది. చుట్టుముట్టు సూర్యాపేట, నట్ట నడుమ నల్లగొండ, నీ ఉండే హైదరాబాదు, నీ పక్క గోరి కొడతామని సవాలు కొట్టినటువంటి గడ్డ మన సూర్యాపేట. telangana మొత్తంలో కూడా మన బీసీ వాదం సూర్యాపేట నుంచి గట్టిగా వినిపించేటందుకు నేను ముందుంటానని, మీ అందరూ కూడా సహకారం అందించాలని అందరికీ thanks sir.
మొత్తం ఇవాళ అన్ని పార్టీలు ఇవాళ అందరూ రాష్ట్ర బంద్ కూడా పిలిపించారు. ఇంకా ఒక డైలాగ్ ఏంటంటే మనం ఎవరి మీద యుద్ధం చేస్తున్నాం, మనమే యుద్ధం చేస్తున్నాం అనేది లేదు. కాబట్టి సరే, మన పోరాటం అయితే ఆగదు. అన్ని పార్టీల మీద చేయవలసిందే. అధికార పార్టీ మీద ఇవాళ స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ bjp మీదనైనా కూడా ఈ రెండు పార్టీల నిర్ణయంతో ఇవాళ రిజర్వేషన్ ఖచ్చితంగా వస్తాయి. ఈ రెండు పార్టీల మీద ఖచ్చితంగా డిసైడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవాళ మాత్రమే మనం మౌనంగా ఉండాలి. రేపటి నుంచి మనం నోర్లు అన్నీ తెరవాలి. ఇవాళ ఒక్క నిరసన మాత్రమే మౌనం కూర్చోవాలి, అంతే తప్పితే ఇది లేకపోతే రావు, రిజర్వేషన్ రావు. అందరు కూడా ఓన్లీ వాళ్ళ ఓట్ బ్యాంకు నిలుపుకుంటేందుకు తప్ప అన్ని పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి తప్పితే ఎవరికి ఏ పార్టీ కూడా చిత్తశుద్ధి లేదని ఖచ్చితంగా చెప్తున్నాం. కొద్ది పోరాటం రాకపోతే ఇవాళ ఎట్లయితే telangana లో telangana కావాలని మనం పోరాడినామో ఇవాళ బీసీ రిజర్వేషన్లు కూడా అలానే పోరాడాలి. భారతదేశ చరిత్రలోనే ఒక బంద్ అన్ని పార్టీలు బీసీల కోసం బంద్ జరిపిన స్టేట్ బ్రహ్మాండంగా జరిపినది ఒక telangana లో మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. ఈ telangana అనేది బీసీల రిజర్వేషన్లకు ఈ పోరాటం మొత్తం పార్లమెంటులో ఎమ్మెల్యేలకు ఎంపీలకు కూడా రిజర్వేషన్లు కావాలని ఢిల్లీ వరకు కూడా ఇది ఈ బీసీ ఉద్యమం ఆగకూడదు, ఖచ్చితంగా ఆగకూడదు. పార్లమెంటులో ఇప్పుడు చేయవలసిన పని ఒక్కటే, congress పార్టీ bjp పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు ప్రధానమంత్రి మోడీ ఇంటి దగ్గర ధర్నా చేయాలి, మోడీని కలవాలి, తర్వాత వాళ్ళ రాష్ట్రపతిని కలవాలి, తర్వాత బిల్లు పార్లమెంట్కి తీసుకురావాలి. ఖచ్చితంగా అది నవంబర్లో ఇప్పుడు పార్లమెంట్ సెషన్స్ ఉన్నాయి, ఆ బిల్లు అక్కడ తీసుకొచ్చి తప్పితే ఈ రెండే కార్యక్రమాలు మనకు చేయవలసింది. వీళ్ళు పోవాలి, congress పార్టీ, bjp, ఇలా మొత్తం ఇండియా కూటమి కానీ ఎన్డీఏ కూటమి కానీ వీళ్ళు డిస్కస్ చేసి ప్రధానమంత్రితో ఖచ్చితంగా మనం చేసుకునేది కాదు, ఇది పార్టీ పరంగా చేయాలి, రాజకీయంగా చేయాలి. మనం ధర్నా తీసుకొచ్చే కాదు, మనం మన పార్టీల మీద ఒత్తిడి పెట్టాలి. ఏ పార్టీ అని లేదు, bjp అయినా congress అయినా trs అయినా ఆ నాయకులు ఖచ్చితంగా వాళ్ళు వాయిస్ ఇచ్చేటట్టు ఏదో పేపర్లలో లేకపోతే మీడియాలో వాయిస్ కాదు, ఖచ్చితంగా ఢిల్లీకి మీరు అందరు పోవాలి. ఇవాళ తమిళనాడులో అన్ని పార్టీలు రిజర్వేషన్ మొత్తం రాష్ట్రపతిని కలిసినాయి, ప్రధానమంత్రిని కలిసినాయి. మనం కూడా మరి మీరు ఎవరు కలిసినట్టు ఎక్కలేదు, ధర్నా చేసుడు తప్పితే ఖచ్చితంగా ప్రధానమంత్రి రాష్ట్రపతిని కలిసి మొత్తం బిల్లును 9th షెడ్యూల్లో చేర్చే వరకు ఇలా ఈ ఒక్క రిజర్వేషన్ లోకల్ బాడీ కాదు, పార్లమెంటులో ఎమ్మెల్యేలకు ఎంపీలకు కూడా 42% రిజర్వేషన్ ఎమ్మెల్యే రావాలని ధర్నా ఈ ఇక్కడి నుంచి telangana నుంచి ఢిల్లీ వరకు దాకాలే, అంతటి వరకు మనం పోరాడవలసిందే. ఈ అవకాశం ఇచ్చిన బీసీ సంఘాలందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ పోరాటం ఆగదని ఖచ్చితంగా.